అమ్మకు సర్జరీ చేయించాలని అన్నయ్య వదిన తెగ ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి నేను ఏదో ఒక సాయం చేయాలి. ఏం చేయాలి? ఏం చేయాలి? అమ్మా, నేను ఎమ్మటే బయటికి వెళ్ళేసి వస్తానమ్మా. నువ్వు ఇంట్లో పనులు ఏం చేయ మాకు. అన్నయ్య వదిన వచ్చేదాకా నువ్వు ఇలానే కూర్చొనుండు. నేను ఎమ్మటే వస్తానమ్మా, నేను ఎమ్మటే వస్తాను.
ఎక్కడికమ్మా?
ఎమ్మటే వస్తానమ్మా.
బావా, అమ్మకు ఆపరేషన్ చేయాలి కదా, ఆ డబ్బుల గురించి ఏమైనా ఆలోచించావా?
ఆలోచిస్తూనే ఉన్నాను రా. ఎంత ఆలోచించినా డబ్బులు దొరికే మార్గం అయితే కనిపించట్లేదు.
అయినా ఆ రాఘవ మేనేజర్ 2 లక్షలు ఇవ్వాలిగా బావా, వాటిని అడుగుదాం బావా.
రై, ఆ రాఘవ మేనేజర్ ఆల్రెడీ నా మీద కక్ష పెంచుకున్నాడు. మళ్ళీ ఇందులో నువ్వు ఇన్వాల్వ్ అవ్వకు. నేరుగా రాఘవ ఇంటికి వెళ్ళే ఏంటో తేల్చుకుంటా.
సరే బావా.
నువ్వు బయలుదేరు.
మేడం, ఇదంతా క్లీన్ చేపియండి, షటిల్ కోర్ట్ లాగా మార్చేయండి.
పక్కా మార్చేద్దాం. నెక్స్ట్ టైం కూడా మీరు నన్ను ప్రెసిడెంట్ చేస్తే.
హా?
ఆ.
పుష్పలాగుందే. పుష్ప, పుష్ప, ఎక్కడికి వెళ్తున్నా?
అది తెలిసిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను.
తెలిసిన వాళ్ళ ఇంటికా? అంత కంగారుగా వెళ్తున్నావేంది, ఏదో తప్పు చేసిన దానిలాగా?
ఎవరిని పట్టుకొని ఏమంటున్నావే? వాళ్ళు నిప్పు లాంటోళ్ళు కదా పుష్ప?
హా, ఆమె నిప్పు కాబట్టే ఏ కొంప తగలబెట్టడానికి పోతుందా అని కంగారుగా అడిగాను మేడం.
కొన్ని జన్మలేంటోనే, పుట్టింట్లో ఉంటే పుట్టింటోళ్ళకి కష్టాలు, అత్తింట్లో అడుగు పెడితే అత్తింటోళ్ళకి కష్టాలు.
ఇంకెక్కడ అత్తగారి ఇల్లు? ఈవిడ అడుగు పెట్టంగానే అందరు పోయారుగా.